జ్యోతిష్ శాస్త్ర రీత్యా సద్గురు జ్యోతిషాలయం ద్వారా ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు జనవరి ఒకటి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే పూర్తి దృష్టి మీ ధనుసు రాశి వారి మీదే ఉంది ఎందుకంటే అర్ధాష్టమ శని ఉంది జీవితంలో జరగాల్సిన ముఖ్యమైన విషయాలన్నీ సెట్ అయిపోతాయి ప్రస్తుతం మీపైన పూర్తి గురుదృష్టి ఉంది అందుకే దేవుడి కృప అవకాశం గుర్తింపు అన్ని మీపై వస్తుందని చెప్పచ్చు ఈ కాలంలో ధనుసు రాశి వారికి వివాహం కాని వారికి వివాహం సంతాన ప్రాప్తి ప్రేమ సంబంధాలు స్థిరపడతారు కుటుంబ జీవితంలో సంతోషంగా మారుతారు వ్యాపార అవకాశాలు బయట ఊరి విదేశీయ ప్రయాణాలు అక్కడే సెటిల్ అయ్యే అవకాశాలు అప్పులు తీసుకున్న వారికి అవి క్లోజ్ చేసే అవకాశాలు పంచాయతీల వివాదాల పరిష్కారాలు జీవిత భాగస్వామికి మంచి గుర్తింపు రెండవ సంతాన యోగం ఇవన్నీ జిమ్ లోపలే సెటిల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి జూన్ తర్వాత గురువు అస్త్రోస్థానంలో మారడం వల్ల భయపడాల్సిన అవసరం కాదు ఇది కానీ అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం జూన్ తర్వాత అనుకోని సంఘటనలు ఖర్చు పెరగడం మార్పులు ఎక్కువగా రావడం కానీ డబ్బుకు మాత్రం లోటు ఉండదు ఏ రకమైనటువంటి ఖర్చులు వస్తాయి పిల్లల చదువు పిల్లల ఆరోగ్యం ఇంట్లో మహిళల కోసం వైద్య ఖర్చులు ప్రయాణ ఖర్చులు ఇవన్నీ శుభ వ్యయాలు ధనుసు రాశి వారికి అని చెప్పచ్చు ఏ రంగాల వారికి ఎలా చూసుకుంటే వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు బ్యాంకింగ్ సెక్టారు సెకండ్ హ్యాండ్ గోల్డ్ వ్యాపారం పంచాయతీ ద్వారా లీగల్ లిటిగేషన్ డాక్యుమెంటేషన్ సెటిల్మెంట్ వీరికి అద్భుతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి గురువు అష్టవస్థానంలో ఉన్నప్పుడు భార్య భర్త సంబంధంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం జూన్ తర్వాత ముఖ్యంగా పురుషులు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే చిన్న మాట పెద్ద సమస్య కావచ్చు సంబంధాన్ని కాపాడుకునే ముఖ్య అవకాశం పురుషులదే ఉంటుంది కాబట్టి జాగ్రత్త పడండి ఆరోగ్యంగా తరచు ఇంజక్షన్స్ గ్లూకోజ్ బాటిల్స్ ఎక్కించడం చిన్న చిన్న ఆపరేషన్స్ చేయడము హాస్పిటల్ చుట్టూ తిరగడము ఇవన్నీ క్రమంగా తగ్గిపోతాయి ఇంకా ఆర్థికంగా క్రెడిట్ కార్డు క్లోజ్ చేయడం హోమ్ లోన్స్ క్లోజ్ చేయడం అధిక వడ్డీ అప్పులు క్లోజ్ చేయడం హెల్త్లో పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుందని కూడా చెప్పచ్చు డబ్బులు చేతిలో నిలుస్తుంది ముఖ కాంతి పెరుగుతుంది వాస్తవానికి చెప్పాలంటే సహజమైన అందం పెరుగుతుంది మేకప్ లేకుండానే మీ ప్రత్యేకమైనటువంటి వెలుగు మీ ముఖంలో కనిపిస్తుంది ప్రత్యేకంగా సినిమా రంగం వారు టీవీ రంగంలో ఉన్నవారికి బయట ఊళ్ళో లేదా విదేశాల్లో ఇల్లు ఇన్వెస్ట్మెంట్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి బ్రాండ్ న్యూ అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపార పరంగా కమర్షియల్గా గొప్ప మార్పులు వస్తాయి ఇంకొక ఇంకొకసారి రికమెండేషన్ జూన్ తర్వాత మళ్ళీ హెల్త్లో ఇంకొక చేయించు కూడా చెప్పచ్చు ఛాతిలో బ్లాక్ కొలెస్ట్రాల్ ఊపిరితిత్తుల సమస్యలు స్టంట్స్ వేసే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త పడండి వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్లో అప్రమత్తంగా ఉండాలి తొందరపాటు వద్దు జూన్ తర్వాత కొంచెం మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన సమయము వ్యవసాయదారులకి మిశ్రమంగా ఉంది ఇంకా సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా చాలా మంచి సమయం ఉండ చెప్పచ్చు విద్యార్థులు విదేశాల్లో వెళ్ళి చదవాలనుకున్న వాళ్ళకి జూన్ లోపు అన్ని అవకాశాలు సెట్ అయిపోతుందని కూడా చెప్పచ్చు ఓవరాల్ ఈ ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి జాగ్రత్త నవగ్రహాలకు ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవానికి దీపం వెలిగించండి అన్ని రకాలుగా అనుకూలం జరుగుతుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మా దగ్గర అపాయింట్మెంట్ పొందాలనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయోస్ ఇలాంటి మరిన్ని సరిగ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి